జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
మరునాడు ఉదయం అందరూ గంగని దాటి ముందుకి బయలుదేరారు. అలా కొంత దూరం ప్రయాణించాక వారు భారద్వాజ ఆశ్రమానికి చేరుకున్నారు. అప్పుడు సైన్యాన్ని కొంత దూరంలో ఉంచి భరత శత్రుఘ్నులు వశిష్ఠుడితో కలిసి ఆ ఆశ్రమంలోకి ప్రవేశించారు. ఒకసారి భారద్వాజుల వారు బ్రహ్మగారి గురించి తపస్సు చేశారు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై, ఏమీ నీ కోరిక అని అడిగారు. నాకు వేదం చదువుకోవడానికి వంద సంవత్సరాల ఆయుర్దాయం కావాలని భారద్వాజుల వారు అడిగారు. బ్రహ్మగారు సరే అన్నారు. అలా ఆయన బ్రహ్మగారి దగ్గర మూడుసార్లు ఆయుర్దాయం పుచ్చుకున్నాడు. అలా నాలుగవసారి కూడా తపస్సు చెయ్యగా బ్రహ్మగారు ప్రత్యక్షమై, వేదాలు ఎంత ఉంటాయో తెలుసా, చూడు అని చూపిస్తే అవి మూడు పర్వతాల అంత ఎత్తు ఉన్నాయి. నువ్వు మూడు వందల సంవత్సరాల్లో చదివింది మూడు గుప్పెళ్ళంత. వేదం అనంతం, దాన్ని ఎంతకాలం చదివినా అది తెలిసేది కాదు, పూర్తిగా చదవగలిగేది కాదు. అందుకని నువ్వు చదివిన దానితో తృప్తిపడు అని అన్నారు బ్రహ్మగారు. అలా బ్రహ్మగారిచే ఆయుర్దాయాన్ని పొందినతను మహానుభావుడు భారద్వాజుడు.
ఎదురుగా వస్తున్న వశిష్ఠుడిని చూసి భారద్వాజుల వారు గబగబా వచ్చి అర్ఘ్యపాద్యములు ఇచ్చారు. తరువాత ఒకరిని ఒకరు కుశల ప్రశ్నలు అడిగారు. అప్పుడు భారద్వాజుడు, నువ్వు ఈ అరణ్యానికి ఎందుకు వచ్చావు అని అడుగగా, నేను రామదర్శనానికి వచ్చానని భరతుడు చెప్పాడు. భారద్వాజుడు త్రికాలవేది. దశరథుడు మరణించాడని ఆయనకి తెలుసు. అప్పుడు భారద్వాజుడు ఇలా అన్నారు, మీ తండ్రి గారు పద్నాలుగు సంవత్సరాలు రాముడిని అరణ్యాలకి పంపించి నీకు రాజ్యం ఇచ్చారు. ఆ రాజ్యాన్ని పరిపాలించుకునే స్థితిలో నువ్వు ఉన్నావు. అయినా కానీ ఇంత సైన్యాన్ని తీసుకుని అరణ్యానికి వచ్చావు. మహాపాపకార్యమైన రామహత్య కోసమని నువ్వు వచ్చావని నాకు మనసులో శంకగా ఉంది అని అన్నారు భారద్వాజుల వారు. ఈ మాటలు విన్న భరతుడు కన్నీరు కారుస్తూ, మహానుభావ, నా దౌర్భాగ్యమయ్యా, నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను చూసి రాముడిని చంపడానికి వచ్చావా అని అంటారు. నేను రాముడిని చంపడానికి రాలేదు. మీరు అడిగిన ప్రశ్న చేత నేను చచ్చిపోయాను మహర్షి. ఈ మాట గుహుడు అడిగాడంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ఇంత గొప్ప మహర్షులు మీరు కూడా ఈ మాట అన్నారంటే నేను బ్రతకడమెందుకు? నేను ఎన్నడూ రాజ్యం కావాలని, రాముడు అరణ్యవాసం చెయ్యాలని కోరలేదు. కానీ నా మీద ఉన్న విపరీతమైన ప్రేమ చేత మా అమ్మ నేను లేనప్పుడు రెండు వరాలు అడిగింది. రాముడికి పట్టాభిషేకం చేయించాలని అరణ్యానికి వచ్చాను. నేను రాముడిని చంపేంత దుర్మార్గుడిని కాదు మహర్షి అని ఆయన పాదముల మీద పడి ఏడ్చాడు. అప్పుడు భారద్వాజుల వారు ఏమని జవాబిచ్చారో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.